హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంయుక్త కుటుంబం ఒక కథ. ఇది ఆంధ్రప్రదేశ్లోని చిన్న గ్రామంలో ఒక పెద్ద సంయుక్త కుటుంబం ఉండేది. ఈ కుటుంబానికి అధిపతి శ్రీనివాసరావు, ఒక పెద్ద రైతు. అతని భార్య సుభద్రమ్మ మంచి స్వభావంతో ఇంట్లో అందరికీ ప్రేమగా ఉండేది. ఈ కుటుంబంలో ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఉండేవారు. కుటుంబం పెద్దది అయినా అందరూ కలిసి ఉన్నారు. శ్రీనివాసరావు తన పెద్ద కుమారుడు రామారావును కూడా వ్యవసాయంలో భాగం చేయడంతో వ్యవసాయంలో మంచి అభివృద్ధి సాధించారు. మధ్య కుమారుడు వెంకటేష్ ఉద్యోగం కోసం నగరానికి వెళ్లాడు. చిన్న కుమారుడు కృష్ణ తన తండ్రి వ్యవసాయాన్ని విస్తరించడంలో సహాయం చేసేవాడు. కూతుళ్లు సావిత్రి, సీత పెళ్ళై వేరే ఊళ్లకు వెళ్లిపోయారు. కాని ప్రతి పండుగకు తమ కుటుంబాన్ని చూడడానికి వస్తూ ఉండేవారు. శ్రీనివాసరావు దంపతులు ఎంతో అనుభవజ్ఞులు. వారి పిల్లలను ప్రేమతో, పద్ధతులతో పెంచారు. కుటుంబంలో పెద్దవారి మాట కాదనకుండా వినడం, సంయమనం పాటించడం అన్నది సర్వసాధారణం. ప్రతి సాయంకాలం ఇంటి ఆవరణలో అందరూ కలిసి కూర్చొని ఆ రోజు జరిగిన విషయాలు చర్చించేవారు. ఇది కుటుంబంలోని అనుబంధాలను మరింత బలపరిచేది. ఒకరోజు శ్రీనివాసరావు ఇంటికి పెద్ద చెడు వార్త వచ్చింది. మధ్య కొడుకు వెంకటేష్ ఉద్యోగం పోయిందని, అతను ఆర్థిక కష్టాలలో ఉన్నాడని తెలిసింది. దాంతో అతని భార్య లక్ష్మి కూడా కాస్త నిరాశతో ఉండేది. శ్రీనివాసరావు ఈ విషయానికి విని తట్టుకోలేకపోయాడు. కాని వెంటనే కుటుంబ సభ్యులను సరిచేసి సమస్యను ఎలా పరిష్కరించాలో ఆలోచించాడు. రామారావు, నాన్నా, ఈ పరిస్థితి నుండి బయటపడేందుకు మనం వెంకటేశ్కు మన వ్యవసాయంలో భాగం ఇవ్వాలి. అతను తిరిగి ఇక్కడికి వచ్చి మనతో కలిసి వ్యవసాయం చేస్తే మంచిదని అనుకుంటున్నాను అని అన్నాడు. శ్రీనివాసరావు ఆలోచన చేసి అందరికీ ఆ విషయాన్ని అంగీకరించాడు. వెంకటేశ్కు కూడా ఇదే సమాధానం చెప్పగా అతను సంతోషంగా తమ కుటుంబంతో కలిసి ఉండడానికి తిరిగి వచ్చింది. ఆ సమయంలో కృష్ణ కూడా తండ్రి భుజాన వేసుకుని, నాన్నా, మనం అన్నివేళ్లు కలిసి ఉండి సమస్యల్ని అధిగమించాలి అని చెప్పాడు. వెంకటేశ్ తన కుటుంబంతో కలిసి వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. అతని భార్య లక్ష్మి కూడా ఇంటిలో అన్ని పనులకు సహాయపడుతూ అందరితో అనుసంధానం పెంచుకుంది. ఏకాభిప్రాయంతో కుటుంబం సమస్యలను ఎదుర్కోవడం అందరి సంతోషానికి కారణమైంది. వారు కలిసి అన్ని వ్యవసాయ పనులను చేయడంతో కుటుంబం మరింత సంతోషంగా ఉండసాగింది. శ్రీనివాసరావు పిల్లలు పెద్దవారికి కేవలం వారి ఆస్తినే కాకుండా సహజంగా సమస్యలను పరిష్కరించే గుణాన్ని కూడా అందించారు. ఈ విధంగా ఆ కుటుంబం ఎప్పటికీ కలిసి ఉండి అనుబంధాలతో, సంస్కారాలతో, ప్రేమతో వారి సంయుక్త కుటుంబ బంధాన్ని బలపరుస్తూ ముందుకు సాగుతుంది. శ్రీనివాసరావు కుటుంబం కృష్ణాపురంలో అందరికీ ఆదర్శంగా ఉండేది. పెద్ద కుటుంబం అయినా అందరూ పరస్పర గౌరవం, ప్రేమతో జీవనం సాగించేవారు. ఆ ఇంట్లో ప్రతి పండుగ, ప్రతి సందర్భం ఒక ఉత్సవంలా గడిచేది. అతి చిన్న విషయాలకు కూడా అంతా కలిసి కూర్చుని మాట్లాడటం, నిర్ణయాలు తీసుకోవడం వారి ప్రత్యేకత.
కుటుంబంలో క్రమశిక్షణ. ఈ ఇంట్లో ప్రతీది క్రమశిక్షణగా సాగేది. ఉదయాన్నే శ్రీనివాసరావు నిద్రలేవగానే తన భార్య సుభద్రమ్మకి నమస్కరించి దినచర్య ప్రారంభించేవాడు. పిల్లలకి కూడా ఇదే అలవాటు నేర్పించారు. ప్రతి ఉదయం పెద్దలు ఇంట్లోని దేవుడి గదిలో పూజ చేస్తారు. ఆ తర్వాత ఇష్టదైవానికి హారతి ఇచ్చి మిగతా పనులు ప్రారంభిస్తారు. రామారావు వ్యవసాయానికి ప్రధానంగా బాధ్యత వహించేవాడు. పంట సాగు, కూలీల పనుల పర్యవేక్షణ అంతా చూసుకునేవాడు. కృష్ణ కూడా తన అన్నకు సహాయం చేసేవాడు. కాని అతని శ్రద్ధ ఇంకా ఎక్కువగా కొత్త పద్ధతులు, సాంకేతికతలను నేర్చుకోవడంలో ఉండేది. వెంకటేష్ ఉద్యోగం పోయిన తర్వాత కూడా పట్టుదలతో వ్యవసాయంలో మెలములా పనులు నేర్చుకుని అందరితో కలిసి కొత్త ప్రణాళికలు అమలు చేసేవాడు. సుభద్రమ్మ పాత్ర. సుభద్రమ్మ ఈ ఇంటికి వాస్తవికంగా ఒక చుక్కానులా ఉండేది. ఇంటి పనుల్లో మాత్రమే కాకుండా అందరి మధ్య అనుసంధానం పెంచడంలో కూడా ఆమె పాత్ర కీలకం. పిల్లల మధ్య ఎలాంటి చిన్న వివాదాలు వచ్చినా ఆమె అందరినీ ప్రేమగా శాంతి పట్ల నడిపించేది. ఇక మీరు అన్నదమ్ములు, మీ మధ్య ఏవైనా చిన్నపాటి తగవులు ఉంటే చక్కగా మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకోండి అని చెప్పేవారు. సుభద్రమ్మ అత్తలుగా కూడా ఎంతో ఆదర్శంగా ఉండేది. ఆమె కోడళ్లను తన కూతుర్లలా చూసుకునేది. లక్ష్మి అంటే వెంకటేష్ భార్య కాస్త చిత్తశుద్ధి తక్కువగా ఉండేది. ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు ఆమె కాస్త దిగులు పడేది. కాని సుభద్రమ్మ ఆమెకు ధైర్యం చెప్పి మానసికంగా బలపరిచేది. సమస్యలు మరియు పరిష్కారాలు. ఒకసారి కృష్ణకి తన అగ్రికల్చర్ మేనేజ్మెంట్ కోర్సు కోసం నగరానికి వెళ్లాల్సి వచ్చింది. కాని కుటుంబ ఆర్థిక పరిస్థితిని చూసి అతను వెళ్లలేకపోయాడు. అప్పుడు శ్రీనివాసరావు, రామారావు, వెంకటేశ్లు కలిసి మాట్లాడారు. వెంకటేష్ అన్నా, నాన్నా, కృష్ణకు చదువే ముఖ్యం. అతని కలను పూర్తి చేసేందుకు మనం ఏమైనా చేయాలి. నేను రామారావు కలిసి వ్యవసాయం చూసుకుంటాము. కృష్ణ చదువు పూర్తి చేసి తిరిగి వచ్చి మన వ్యవసాయానికి కొత్త ఆలోచనలు తెచ్చినప్పుడు మనం ఇంకో మెట్టుకు చేరతాము అని చెప్పాడు. శ్రీనివాసరావుకు ఈ మాటలు చాలా ఆనందాన్ని కలిగించాయి. కుటుంబం కోసం అన్నదమ్ములు ఒకరికొకరు సహాయం చేయడం చూసి ఆయనకు తానున్న మానవత్వపు విలువలు అర్థం అయింది. ఈ నిర్ణయం తర్వాత కృష్ణ నగరానికి వెళ్లి అగ్రికల్చర్ మేనేజ్మెంట్లో పటిష్టమైన అభ్యాసం చేసి కొత్త పద్ధతులు నేర్చుకుని తన కుటుంబ వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి సిద్ధమయ్యాడు. సంయుక్త కుటుంబంలో ఆనందం. సంయుక్త కుటుంబంలో ప్రతి పండగ ప్రత్యేకంగా ఉంటుందని చెప్పినట్టే సంక్రాంతి పండుగకు ఇంటి మొత్తం రసవత్తరంగా మారేది. కోడళ్లు కొత్తగా కట్టుకున్న చీరలు, పిల్లలు కొత్త బట్టలు, అంతా కలిసి చేసుకునే భోజనాలు, కుటుంబ సభ్యుల మధ్య ఉన్న అనుబంధాలు వాటిని మరింత బలంగా నిలబెట్టేవి.
పండుగ సమయాల్లో మామయ్యలు, మేనమామలు, అత్తమ్మలు, పిన్ని, పెదనాన్నలు అంటూ కుటుంబంలో ప్రతి ఒక్కరూ కలిసి సరదాగా గడిపే సమయం అందరికీ మధుర జ్ఞాపకంగా నిలిచేది. ఒకసారి సంక్రాంతి పండుగ సమయాన కృష్ణ తన నగరంలో నేర్చుకున్న కొత్త వ్యవసాయ పద్ధతుల గురించి తన కుటుంబానికి వివరించాడు. ఆయన చేసిన ప్రతిపాదనలు వినిపించడంతో అందరికీ ఆశ్చర్యం కలిగింది. సుభద్రమ్మ ఆనందంగా, మన పిల్లలు ఎంత విజ్ఞానం నేర్చుకున్నారో, వారు మన కష్టాలను తగ్గించేందుకు కొత్త మార్గాలను కనుగొంటున్నారు అని అభినందించింది. అంతేకాకుండా ప్రతి శనివారం రాత్రి ఇంటి పెద్దలు పిల్లలతో కలిసి సమీక్ష సమావేశాలు నిర్వహించడం ఒక పద్ధతిగా పెట్టుకున్నారు. ఈ సమావేశాల్లో పిల్లలు, వయోజనులు కూడా తమ సమస్యలను, అభిప్రాయాలను స్వేచ్ఛగా పంచుకోవచ్చు. ఈ విధంగా కుటుంబం అంతా కలిసి సమస్యలను చర్చించి పరిష్కారాలను కనుగొనేవారు. ముగింపు. శ్రీనివాసరావు సంయుక్త కుటుంబం అనేది ప్రేమ, గౌరవం, సహకారం, సంయమనం అన్నింటికీ ప్రతీక. వారు ఎదుర్కొన్న ప్రతి సమస్యను కుటుంబ సభ్యులంతా కలిసి పరిష్కరించారు. వారి అనుబంధం, వారి బంధం అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఆదర్శం, అనుబంధం, సహకారం ఎక్కడ ఉంటాయో అక్కడ సంతోషం ఉంటుంది అని ఈ కుటుంబం చూపించింది. సంయుక్త కుటుంబం లాభాలు ఏంటి? సంయుక్త కుటుంబం అనేది భారతీయ సంస్కృతిలో చాలా ముఖ్యమైన భాగం. ఈ విధమైన కుటుంబ వ్యవస్థలో ఒకే ఇంట్లో అనేక తరం వ్యక్తులు కలిసి ఉంటారు. వారి జీవనం, ఆర్థికం, సామాజిక బాధ్యతలు అన్ని కలిసినప్పుడు పలు లాభాలు ఉన్నాయి. వాటిని కింది విధంగా వివరించవచ్చు. 1. ఆర్థిక భద్రత, ఆర్థిక సహకారం. సంయుక్త కుటుంబంలో అన్ని ఆదాయాలు ఒక్కచోటికి చేరతాయి. దీనివల్ల కుటుంబం మొత్తం ఆర్థికంగా బలంగా ఉంటుంది. ఇంట్లో సభ్యులంతా కలిసి పనిచేస్తే వారి సంపాదనతో కుటుంబానికి పెద్దదైన ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. వ్యయాలు తగ్గడం. ప్రతి చిన్న ఖర్చు అన్నది సంయుక్తంగా నిర్వర్తించవచ్చు. ఉదాహరణకు కూరగాయలు, నిత్యావసర వస్తువులు, విద్య, ఆరోగ్యం వంటి ఖర్చులు గణనీయంగా తగ్గిపోతాయి. 2. ప్రేమ మరియు అనుబంధం. మనసుకు ప్రశాంతత. ఒకే ఇంట్లో అందరూ కలిసి ఉంటే వారి మధ్య అనుబంధాలు మరింత బలపడతాయి. ఇది పిల్లలు, వయోజనులు అందరికీ ఓ మానసిక బలాన్నిస్తుంది. ఒకరిపై ఒకరు ప్రేమతో, గౌరవంతో ఉండటం కుటుంబానికి ఓ గొప్ప శక్తినిచ్చే అంశం. సహజ సహకారం. కుటుంబంలో ఎవరైనా ఏదైనా ఇబ్బందిని ఎదుర్కొన్నప్పుడు మిగతా సభ్యులు సహాయం చేయగలరు. ముఖ్యంగా పిల్లల పెంపకంలో పెద్దలు తమ అనుభవాలను పంచుకోవడం వల్ల కుటుంబం సమాజంలో మంచి విలువలు నేర్చుకుంటుంది. 3. పెద్దల సలహా. అనుభవజ్ఞుల మార్గదర్శకం. ఇంట్లో పెద్దవాళ్లు తమ అనుభవాన్ని పంచుకోవడం ద్వారా పిల్లలు, యువత మంచి నిర్ణయాలు తీసుకోవడంలో దోహదపడతారు. తాతలు, ముత్తాతలు ఇచ్చే జీవన సూత్రాలు, సలహాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. కుటుంబ సంస్కారం. పెద్దవారు ఇంట్లో ఉండటం వలన పిల్లలకు తమ సంస్కృతి, సంప్రదాయాలు గురించిన అవగాహన పెరుగుతుంది.
పూజలు, పండగలు, మంచి మోరాలు ఇవన్నీ పెద్దల వల్లనే పిల్లలు నేర్చుకుంటారు. 4. సామాజిక మరియు నైతిక విలువలు. ప్రతిదీ పంచుకోవడం. సంయుక్త కుటుంబంలో పంచుకోవడం, సహకారం ప్రధానమైన లక్షణాలు. వ్యక్తిగతమైన ఆస్తి, డబ్బు, సమస్యలు అని లేకుండా ప్రతిదీ పంచుకుంటారు. దీనివల్ల కుటుంబ సభ్యులు చిన్నతనం నుండే ఒకరికి ఒకరు సహాయం చేయడం అనే విలువ నేర్చుకుంటారు. కుటుంబ అనుబంధాలు. కుటుంబ సభ్యులు కలిసి ఉండటం వల్ల కుటుంబ బంధాలు బలంగా ఉంటాయి. అన్నదమ్ములు, చెల్లెలు అందరూ కలిసి ఉండటం వల్ల వారిలో గౌరవం, ప్రేమ, బాధ్యతార్థం పెరుగుతాయి. 5. పిల్లల పెంపకం. పెద్దలు పిల్లలను చూసుకోవడం. సంయుక్త కుటుంబంలో చిన్న పిల్లలను చూసుకోవడం పెద్దవారి బాధ్యతగా ఉంటుంది. ఇది తల్లిదండ్రులపై ఒత్తిడిని తగ్గిస్తుంది. పిల్లలు పెద్దవారి వద్ద అనేక జీవిత పాఠాలు నేర్చుకుంటారు. విలువల బోధన. పిల్లలు తాతలు, బామ్మలు, ఇతర పెద్దవారి ద్వారా మంచి మనస్తత్వాలు, కుటుంబ విలువలు, సంస్కారాలు నేర్చుకుంటారు. ఇది వారు ఎదగడానికి మంచి బలం అందిస్తుంది. 6. సమస్యలపై ఒత్తిడి తక్కువ. సమస్యల్ని కలిసి ఎదుర్కోవడం. సంయుక్త కుటుంబంలో ఎవరైనా ఏదైనా సమస్యను ఎదుర్కొన్నప్పుడు మిగతా సభ్యులు ఆ సమస్యను పరిష్కరించడానికి సహాయం చేస్తారు. ఇది వ్యక్తిగతంగా సమస్యలను ఎదుర్కోవడంలో వచ్చే ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆరోగ్య సంబంధ కష్టాలు. అనారోగ్యం వంటి సమస్యలు వచ్చినప్పుడు కుటుంబ సభ్యులందరూ కలిసి వ్యక్తిని చూసుకోవచ్చు. ఒకరిపై పూర్తి బాధ్యత ఉండదు. 7. సంయుక్త నిర్ణయాలు. ప్రతి విషయానికి చర్చ. ప్రతి ముఖ్యమైన విషయానికి గురించి పెద్దలు, యువత కలిసి చర్చించడం ద్వారా మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ విధంగా వ్యక్తిగత ప్రయోజనాలకు మాత్రమే కాకుండా కుటుంబ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నిర్ణయాల ఉమ్మడి బాధ్యత. నిర్ణయాలు తీసుకునే సమయంలో ఒక్కరి మీద ఒత్తిడి ఉండదు. కుటుంబంలోని అనుభవజ్ఞులు, జ్ఞానం ఉన్నవారు అందరూ కలిసి నిర్ణయాలు తీసుకోవడం వల్ల తప్పిదాలు తక్కువగా ఉంటాయి. 8. ఆర్థిక స్థిరత్వం కలుగజేయడం. ఆర్థిక బాధ్యతల విభజన. సంయుక్త కుటుంబంలో ఆర్థిక భారం ఒక్కరిపై ఉండదు. అందరూ కలిసి కుటుంబ అవసరాలు తీర్చడంలో సహకరిస్తారు. ఎవరైనా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నా కుటుంబ సభ్యుల సహాయంతో వాటిని పరిష్కరించుకోవచ్చు. 9. సంఘంలో ఆదర్శంగా నిలవడం. సంస్కార బోధన. సంయుక్త కుటుంబాలు తరచుగా సమాజానికి మంచి ఆచారాలను, విలువలను నేర్పుతాయి. ఇలాంటి కుటుంబాలను చూసి ఇతర కుటుంబాలు కూడా స్ఫూర్తి పొందుతాయి. కుటుంబ బలం. అనేక సభ్యులు కలిసే ఉండడం వల్ల సంఘంలో గౌరవం, భద్రత మరియు సంతోషం పెరుగుతుంది. ముగింపు. సంయుక్త కుటుంబంలో అనేక లాభాలు ఉన్నాయి. ఆర్థిక భద్రత, మానసిక ప్రశాంతత, పిల్లల మంచి పెంపకం, సమస్యలను కలిసి ఎదుర్కోవడం వంటి వాటితో పాటు ప్రేమ, అనుబంధం పెరుగుతాయి. ఆ కుటుంబం అందరికీ ఓ ఆశ్రయం, బలమైన శక్తిగా మారుతుంది. సంయుక్త కుటుంబంలో నష్టాలు. సంయుక్త కుటుంబం అనేక లాభాలు ఉన్నప్పటికీ దానికి కొంతమంది ఎదుర్కొనే నష్టాలు, సవాళ్లు కూడా ఉన్నాయి.
కుటుంబం పెద్దదిగా, విభిన్న అభిప్రాయాలు కలిగిన సభ్యులు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు తలెత్తడం సహజమే. ఆ నష్టాలను కింది విధంగా వివరించవచ్చు. 1. వ్యక్తిగత స్వేచ్ఛ కొరవడటం. ప్రైవసీ లేకపోవడం. సంయుక్త కుటుంబంలో చాలా మంది కలిసి ఉండడం వల్ల ప్రతి ఒక్కరికీ తమ స్వంత ప్రైవసీ కొరవడుతుంది. వ్యక్తిగత జీవనానికి కావాల్సిన స్వేచ్ఛ లేకపోవడం వల్ల కొందరు తాము ఒత్తిడికి లోనవుతున్నట్లు భావిస్తారు. తనకు తాను నిర్ణయాలు తీసుకోలేకపోవడం. ఇంట్లో పెద్దలు, ఇతర సభ్యులు ప్రతి నిర్ణయాన్ని కలిసే తీసుకోవడం వల్ల వ్యక్తిగతంగా ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం తక్కువగా ఉంటుంది. కొందరికి తమ అభిప్రాయాలను ఎవరూ పట్టించుకోరన్న భావన కలగవచ్చు. 2. పరస్పర విభేదాలు. వివాదాలు ఎక్కువగా ఉండటం. పెద్ద కుటుంబం అయినప్పుడు ప్రతి ఒక్కరికీ విభిన్న అభిప్రాయాలు ఉండటం సహజం. కొన్నిసార్లు చిన్న విషయాలు కూడా పెద్ద విభేదాలకు దారితీస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తడం వల్ల ఆప్యాయత తగ్గిపోవచ్చు. తరాల మధ్య విభేదాలు. వయస్సు రీత్యా పెద్దలు, పిల్లలు మధ్యలో ఆలోచనా విధానాలు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. ఇది కొన్నిసార్లు తరాల మధ్య అనాసక్తి, అలజడి కలిగిస్తుంది. 3. ఆర్థిక భారాలు. సమానమైన ఆర్థిక సహకారం లేకపోవడం. సంయుక్త కుటుంబంలో అందరూ సమానంగా ఆర్థిక సహకారం అందించడం ప్రతిసారి సాధ్యం కాదు. కొంతమంది ఎక్కువగా సంపాదించేవారు, మరికొందరు తక్కువగా సంపాదించేవారు ఉండవచ్చు. ఈ అసమానతలు కొన్నిసార్లు కుటుంబంలో విభేదాలకు కారణమవుతాయి. వినిమయం మరియు ఆస్తి పంపకం. కుటుంబానికి సంబంధించిన ఆదాయం, ఆస్తుల పంపకం క్రమం తప్పితే కొందరికి అన్యాయం జరుగుతున్నట్లు భావిస్తారు. దీనివల్ల కుటుంబంలో మనస్పర్ధలు, అసహనాలు పుట్టుకొస్తాయి. 4. ఆత్మస్థైర్యం లోపించటం. ఆధారపడే స్వభావం. సంయుక్త కుటుంబంలో అందరూ కలిసి ఉండడం వల్ల కొన్నిసార్లు వ్యక్తులలోని స్వతంత్రత తగ్గిపోతుంది. వారు తమ జీవిత నిర్ణయాల కోసం ఎప్పుడూ ఇతర సభ్యులపై ఆధారపడుతూ ఉంటారు. ఈ విధంగా వ్యక్తిగత అభివృద్ధి కొంత నిర్లక్ష్యమయ్యే అవకాశం ఉంది. స్వతంత్ర నిర్ణయాలు తీసుకోలేకపోవడం. పిల్లలు లేదా యువత తమ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో ఎప్పటికప్పుడు పెద్దలను అనుసరించవలసి ఉంటుంది. వారి ఆలోచనలకు, అభిరుచులకు విలువ తగ్గిపోవచ్చు. 5. పెద్దల ఆధిపత్యం. తల్లిదండ్రుల నియంత్రణ ఎక్కువగా ఉండడం. సంయుక్త కుటుంబంలో పెద్దలు తరచుగా నిర్ణయాధికారంగా ఉంటారు. వారి మాటే చివరి నిర్ణయంగా ఉండటం వల్ల యువతలు తమ ఆలోచనలకు, అభిరుచులకు సరైన ప్రాధాన్యత లభించదని అనిపించవచ్చు. పెద్దలు లేనివారి బాధ్యతలు ఎక్కువగా ఉండడం. కొన్నిసార్లు కుటుంబంలోని పెద్దవారు ఒకరిపై అన్ని బాధ్యతలను పెట్టడం వల్ల ఆ వ్యక్తి ఒత్తిడికి గురవుతారు. ఇది కుటుంబంలో అసంతృప్తికి దారితీస్తుంది. 6. కొత్త పద్ధతులు అంగీకరించకపోవడం. నవీన ఆలోచనలను నిరాకరించడం. పెద్దలు తమ అనుభవాలను మాత్రమే నమ్మడం వల్ల కొత్త తరానికి సంబంధించి మారుతున్న పద్ధతులు, సాంకేతికతలను అంగీకరించకుండా నిరాకరించే అవకాశం ఉంది. ఇది యువతలో నిరాశ, అసంతృప్తికి దారితీస్తుంది. పాత ఆచారాలు. కొన్ని పాత సంప్రదాయాలు ఇంకా కొనసాగించడం వల్ల యువత వారికి సౌకర్యంగా లేనివి అయినా కూడా వాటిని ఆచరించాల్సి వస్తుంది.
ఇది వారి వ్యక్తిగత స్వేచ్ఛను దెబ్బతీస్తుంది. 7. సమకాలీన కుటుంబాలు మరియు అభిరుచులు. సమకాలీన జీవనశైలి తగ్గిపోవడం. సంయుక్త కుటుంబం ఒకప్పుడు ఎంతో ప్రాముఖ్యమైనది. కానీ ఆధునిక జీవనశైలిలో వ్యక్తుల వ్యక్తిగత అభిరుచులు, కోరింపులు ఎక్కువగా మారాయి. ఈ నేపథ్యంలో సంయుక్త కుటుంబంలో ఉండటం వల్ల వారి సమకాలీన అభిరుచులకు మార్గం ఉండకపోవచ్చు. పోషణ సమస్యలు. చాలా మంది కలిసి ఒకే ఇంట్లో నివసించడం వల్ల ఇంట్లో సక్రమమైన నిర్వహణ కష్టంగా మారుతుంది. ఇది కొన్ని సమస్యలకు దారితీస్తుంది, ముఖ్యంగా వ్యక్తిగతంగా ఎదగాలనుకునే వారికి. 8. ఆరోగ్య సమస్యలు. ఆరోగ్య సమస్యలు విస్తరించడం. పెద్ద కుటుంబం అయినప్పుడు ఒకరికి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే అది చాలా త్వరగా ఇతరులకు వ్యాపించే ప్రమాదం ఉంది. ముఖ్యంగా వృద్ధులు, చిన్న పిల్లలు ఈ పరిస్థితుల్లో ఎక్కువగా ప్రభావితమవుతారు. వైద్య ఖర్చులు. ఒక కుటుంబంలో ఎక్కువ మంది ఉన్నప్పుడు ఆరోగ్య సంబంధిత ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి. ఇది ఒకప్పుడు ఆర్థికంగా భారంగా మారవచ్చు. 9. పెద్ద కుటుంబ నిర్వహణ కష్టం. నిర్వహణ సమస్యలు. పెద్ద కుటుంబంలో అన్ని విషయాలను క్రమంగా నిర్వహించడం కష్టతరం అవుతుంది. ఎవరి పనిని ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలలో కొన్నిసార్లు మనస్పర్ధలు రావచ్చు. సమయ పాలన సమస్యలు. చాలా మంది కలిసి నివసిస్తుంటే వ్యక్తుల సమయాన్ని సమన్వయం చేయడం కష్టం అవుతుంది. ప్రతి ఒక్కరికి వారి సమయానికి తగిన విధంగా అన్ని పనులు నిర్వహించలేకపోవచ్చు. 10. స్పష్టమైన బాధ్యతల లోపం. బాధ్యతలు పంచుకోవడంలో అస్పష్టత. సంయుక్త కుటుంబంలో బాధ్యతలు స్పష్టంగా పంచుకోకపోతే కొందరిపై పనిభారం ఎక్కువగా పడుతుంది. ఇది కుటుంబంలో కొంతమంది ఇబ్బందిని అనుభవించవలసి రావచ్చు. కుటుంబ సభ్యుల బహుళ నిర్ణయాలు. ఒక నిర్ణయం తీసుకోవడంలో అందరి అభిప్రాయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇది కొన్నిసార్లు నిర్ణయాలు ఆలస్యం అవ్వడానికి, అలాగే విభేదాలకు దారితీయవచ్చు. ముగింపు. సంయుక్త కుటుంబం ప్రేమ, అనుబంధం, పరస్పర సహకారం పంచుకునే స్థలం. కానీ కొన్నిసార్లు వ్యక్తిగత స్వేచ్ఛ లోపించడం, విభేదాలు, ఆర్థిక అసమానతలు, నిర్ణయాధికారం వంటి కారణాలతో కొన్ని సమస్యలు, నష్టాలు ఎదురవుతాయి. అవి పరిష్కరించడానికి అందరూ కలిసి సమన్వయం చేసుకుంటే ఈ నష్టాలు తగ్గించవచ్చు. సమస్యలు ఎలా నివారించాలి? సంయుక్త కుటుంబంలో ఎదురయ్యే సమస్యలు పరిష్కరించడానికి సవివరంగా, సురక్షితంగా వ్యవహరించడం అవసరం. ఈ సమస్యలు వ్యక్తుల మధ్య సంబంధాలపై ప్రభావం చూపకుండా కుటుంబంలోని అనుబంధాన్ని బలపరచేందుకు కొన్ని మార్గాలు ఉన్నాయి. వాటిని కింద వివరించవచ్చు. 1. స్పష్టమైన సంప్రదింపులు, కమ్యూనికేషన్. ఓపికతో మాట్లాడటం. కుటుంబ సభ్యులు మధ్య ఎలాంటి సమస్యలు ఉన్నా వాటిని కలిసి చర్చించడం ద్వారా పరిష్కారానికి చేరుకోవచ్చు. వ్యక్తులు తమ అభిప్రాయాలను, భావాలను సూటిగా, కానీ శాంతికరంగా వ్యక్తపరచడం చాలా ముఖ్యం.
చిన్న వివాదాలను పెద్దవిగా కాకుండా, ఒకసారి చిన్న సమస్య తలెత్తితే వెంటనే దానిని పెద్దవిగా చేయకుండా అందరూ కలిసి కూర్చుని పరిష్కరించుకోవాలి. ఈ విధంగా చర్చ ద్వారా అసహనాలు, అపార్థాలు తొలగించవచ్చు. 2. బాధ్యతల సక్రమ విభజన. పనులను సమానంగా పంచుకోవడం. కుటుంబంలో అందరూ సమానంగా బాధ్యతలను పంచుకుంటే ఎవరిమీద అధిక పనిభారం ఉండదు. అందరూ తమ తమ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించడం వల్ల సమస్యలు తగ్గుతాయి. స్పష్టమైన కర్తవ్యాలు. కుటుంబంలో ప్రతి ఒక్కరికి స్పష్టమైన బాధ్యతలను ఇవ్వడం ముఖ్యం. పనులు ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి అనే విషయాలను ముందుగానే నిర్ణయించడం వల్ల అపార్థాలు లేకుండా ఉంటుంది. 3. ప్రైవసీకి ప్రాధాన్యత ఇవ్వడం. వ్యక్తిగత స్వేచ్ఛ అందించటం. సంయుక్త కుటుంబంలో ప్రతి ఒక్కరికి వ్యక్తిగత ప్రదేశం, స్వతంత్రత అవసరం. అందరికీ వారి వారి వ్యక్తిగత జీవనంలో ఏదైనా స్వేచ్ఛ ఇవ్వడం ద్వారా వారు ప్రశాంతంగా ఉండేలా చూడాలి. పెద్దలు జోక్యం తగినంతగా. ఇంట్లో పెద్దలు తమ పాత్రను అర్థం చేసుకుని చిన్న విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. పిల్లలు, యువత వారికి తగిన నిర్ణయాలు స్వతంత్రంగా తీసుకోవడానికి సహకరించాలి. 4. సామాన్య ఆర్థిక నిర్వహణ. ఆర్థిక పారదర్శకత. కుటుంబానికి సంబంధించిన ఆర్థిక విషయాల్లో పారదర్శకత ఉండటం చాలా ముఖ్యం. ఆదాయం, ఖర్చుల గురించి ప్రతి ఒక్కరికి స్పష్టత ఇవ్వడం ద్వారా అపార్థాలు, అనుమానాలు తగ్గుతాయి. ఆర్థిక వ్యవహారాలు చర్చించడం. ప్రధాన ఆర్థిక నిర్ణయాలను అందరూ కలిసి చర్చించాలి. ముఖ్యంగా ఆస్తి పంపకం, ఆదాయ వినియోగం వంటి విషయాల్లో సమన్వయం అవసరం. ఏకపక్ష నిర్ణయాలు లేకుండా వ్యవహరించడం వల్ల భవిష్యత్తులో పెద్ద సమస్యలు రావు. 5. అభిప్రాయ భేదాలను గౌరవించడం. అందరి అభిప్రాయాలను అంగీకరించటం. కుటుంబంలో ప్రతి ఒక్కరి అభిప్రాయాలను గౌరవించడం ద్వారా వారిలో గౌరవం పెరుగుతుంది. పెద్దలు తమ నిర్ణయాలు కుదించడానికి ఇతరుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడం మంచిది. తరాల మధ్య సంబంధాలు బలపరచడం. పెద్దలు తమ అనుభవాలను పంచుకోవడం, యువత కొత్త ఆలోచనలను స్వీకరించడం వల్ల తరాల మధ్య మైత్రి బలపడుతుంది. ఈ విధంగా కుటుంబంలో సహకారం, అనుబంధం పెరుగుతుంది. 6. సమయ సమన్వయం. అందరికీ సమయం కేటాయించడం. కుటుంబంలో ప్రతి ఒక్కరికి వారి అభిరుచులు, పనులకు గౌరవం ఇవ్వడం ముఖ్యమైంది. అందరూ కలిసి మాట్లాడి సమయాన్ని సమర్థవంతంగా విభజించుకోవడం ద్వారా సమన్వయం ఉంటుంది. నిర్ణయాలకు వేదిక కల్పించడం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం కోసం అందరూ పాల్గొనే సమావేశాలను ఏర్పాటు చేయాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరి అభిప్రాయాలు వినిపించే అవకాశం కల్పించి నిర్ణయాలు చర్చించడం మంచిది. 7. మంచి కుటుంబ అనుబంధాలను ప్రోత్సహించడం. సమయాన్ని కలిసి గడపడం. కుటుంబంలో ప్రతి ఒక్కరూ కలిసి శాంతి, సంతోషంగా గడపడానికి సమయాన్ని కేటాయించడం అవసరం. పండగలు, ప్రత్యేక సందర్భాల్లో అందరూ కలిసి ఉత్సాహంగా గడిపితే సంబంధాలు బలపడతాయి. కుటుంబ వేడుకలు. ప్రతి చిన్న విషయాన్ని సంతోషంగా చేసుకోవాలి. కుటుంబంలో పండుగలు, వేడుకలు కలిసి జరుపుకోవడం ద్వారా అందరూ ఆప్యాయంగా ఉంటారు. 8. సమస్యలను ముందుగా గుర్తించడం. వివాదాలను తొందరగా పరిష్కరించడం. కుటుంబంలో ఏ చిన్న వివాదం వచ్చినా వెంటనే దానిని పరిష్కరించాలి.
చిన్న సమస్యలను పట్టించుకోకుండా ఉంటే అవి పెద్దవిగా మారతాయి. తక్షణ చర్య. ఒకరికి సమస్య ఉంటే కుటుంబ సభ్యులు వెంటనే జోక్యం చేసుకుని పరిష్కారం కోసం చర్చించాలి. ఇంతకాలం ఊహించకుండా ఉండటం వల్ల విభేదాలు మరింత తీవ్రంగా మారవచ్చు. 9. సమానత, గౌరవం. సమానమైన ప్రేమ. కుటుంబంలో ప్రతి ఒక్కరికి సమానంగా ప్రేమ, గౌరవం చూపించాలి. ఎవరికీ ప్రాధాన్యత ఇవ్వకుండా సమానత్వంతో వ్యవహరిస్తే సమస్యలు తలెత్తే అవకాశం ఉండదు. పెద్దలకు గౌరవం. చిన్నవారు పెద్దల పట్ల గౌరవం చూపడం, వారి సలహాలను వినిపించడం వల్ల కుటుంబం ఆరోగ్యకరమైన వాతావరణంలో సాగుతుంది. 10. స్వతంత్రత, అర్థవంతమైన మార్పులు. కొత్త ఆలోచనలను స్వీకరించడం. కుటుంబంలో కొత్త తరాలకు సంబంధించిన ఆలోచనలను, అభిరుచులను అంగీకరించాలి. నవీన ఆలోచనలకు అడ్డుకట్ట వేయకుండా వాటిని స్వీకరించడం వల్ల కుటుంబం మరింత సుస్థిరంగా ఉంటుంది. సాంప్రదాయాలలో తగిన మార్పులు. పాత సంప్రదాయాలు కొన్నిసార్లు యువతకు అనుకూలంగా ఉండకపోవచ్చు. అందువల్ల ఆధునిక సమాజానికి అనుగుణంగా కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. ముగింపు. సంయుక్త కుటుంబంలో సవాళ్లు ఉండడం సహజం, కాని సరైన సంభాషణ, సమన్వయం, గౌరవం మరియు సహకారం ద్వారా ఈ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రతి వ్యక్తి భావాలను గౌరవించడం, సమస్యలను చర్చించడం, పరిష్కారం కోసం ప్రయత్నించడం ద్వారా కుటుంబం సంతోషకరంగా, శాంతియుతంగా ఉండవచ్చు.